హాయ్ అండి, welcome to Jyothi Hari channel. ఈరోజు వచ్చేసి గోధుమ రవ్వ సేమియాతోటి ఉప్మా ముద్దగా చేస్తున్నాను. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం పొడి పొడిలాడుతూ చేసుకుంటాం కదా, ఈరోజు అయితే ముద్దగా చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం ఒక కడాయి తీసుకుందాము. సరిపడా ఆయిల్ వేసుకుందాం. నేనైతే రెండు గంటల ఆయిల్ వేసాను. గంటలు అంటే చిన్న గంట అనమాట. దీంట్లో కొంచెం వేరుశనగపప్పు వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి దీంట్లో ఉడికే కన్నా పైన చల్లుకుంటే కరకరలాడుతా బాగుంటాయండి. అందుకని చెప్పి కొంచెం ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసుకుందాము. మనకి కావాలంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిన ఆయిల్ కూడా టేస్ట్ బాగుంటుంది, ఉప్మా కూడా. ఇవన్నీ మొత్తం కలిపి ఒక గిన్నెలో తీసుకుందాము. నెక్స్ట్ ఇంకా ఈ ఆయిల్లో పోపు అన్నీ వేసుకుందాము. పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుందాం. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. మరీ బ్లాక్గా అవసరం లేదు. మరీ ఎక్కువ వేగితే ఏమవుద్దంటే వాటర్ అంతా బ్లాక్ అయిపోద్ది. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపే పోపు మొత్తం ఫ్రై అయిపోయింది చూసారా, ఇట్లా రెడ్గా వచ్చేసింది. ఇంకా ఈ మాత్రం వేయించుకుంటే చాలు. కావాలంటే ఇంకా కొంచెం సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు ఆనియన్స్. దీంట్లో కొంచెం అల్లం ముక్కలు వేస్తున్నాను. కావాలంటే కొంచెం తురుమైనా వేసుకోవచ్చు. ఈ అల్లం వల్ల టేస్ట్ ఇంకా పెరుగుతుందన్నమాట. అల్లం కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇంకా కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా ఉడుకుతుంది కదా, త్వరగా కూడా అరిగిపోతుందండి. నైట్ టైం తినే వాళ్ళకి త్వరగా అరుగుతుందన్నమాట. ఇంకా అన్నం తినే కన్నా ఇదే బెస్ట్, షుగర్ పేషెంట్లకైనా సరే. ఇంకా ఈ ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసేస్తున్నాను. నార్మల్గా అయితే ఒకటికి రెండు వేస్తాం కదా, నేనైతే ఒకటికి రెండే వేసాను. ఇది వచ్చేసి వైట్ రవ్వ అనమాట, గోధుమ రవ్వ. అదే రెడ్ కలర్ రవ్వ అనుకోండి, ఇంకొంచెం అర గ్లాసు వేసుకోండి, సరిపో ముద్దగా వస్తుంది.
ఇంకా ఇవి ఎసురు కాయినప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి సరిపడినంత. ఇంకా నేనైతే రవ్వ వేస్తున్నాను. ఇది త్వరగా ఉడికిపోద్దండి ఈ రవ్వ. కొంచెం గట్టిగా ఉంటుంది రవ్వ, కొంచెం లావు ఉంటుంది. ఆ రవ్వ అనుకోండి ఈ ఎసురు అయితే సరిపోవు. మళ్ళీ సేమియా కూడా వేస్తాం కదా, రెండున్నర వేసుకోండి సరిపోతాయి. ఇది కొంచెం బాగా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు సేమియా కూడా వేస్తున్నాను. సేమియా ఎక్కువ తినేవాళ్ళు రవ్వ తగ్గించుకొని కొంచెం సేమియా ఎక్కువ వేసుకోండి, లేదంటే రెండు సమానంగా వేసుకోండి సరిపోతుంది. ఇది కొంచెం ముద్దగా వస్తుంది కదా, కొంచెం నీరు నీరుగా కూడా ఉంటుంది. సగం బడ అయితే ఉడికిపోయింది. ఇంకా మధ్యలో కలబెడుతూ ఉండాలా, లేదంటే అడుగు అంటుతుంది. దీంట్లోకి ఇంకా చట్నీ కానీ సాంబార్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైనా కూడా త్వరగా అరుగుతుందండి, చిన్నపిల్లలకైనా కూడా. ఇంకా ఉదయం పూట టిఫిన్కైనా సరే, నైట్ చేసుకున్నా కూడా షుగర్ పేషెంట్లకైనా చాలా బా త్వరగా అరుగుతుంది, బాగుంటుంది టేస్ట్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు అంటుతుంది. మీకు కావాలంటే ఇట్లా ఉన్నప్పుడు ఆపేసుకోండి సరిపోతుంది. ఇంకొంచెం నీళ్ళు అయితే బాగుంటుంది అనుకుంటే ఇంకొంచెం తర్వాత అయినా కూడా ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది సిమ్లో పెట్టేసి. ఇంకా నా ఛానల్ అయితే కొత్తగా ఎవరిని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా దగ్గరికి వచ్చేసిందండి, ఇంకా ఆఫ్ చేసుకోవాలి. మాకైతే సాంబార్లో వేసుకోవటానికి అని చెప్పి కొంచెం దగ్గరికి రానిచ్చాను, లేదంటే ఇంకా కొంచెం ముందు ఆపేసి సరిపోతుంది చట్నీలోకి అయితే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తింటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బౌల్లో తీసుకొని పైన వేరుశనగపప్పు వేసాం కదా, ఇవైతే తింటుంటే పంట కింద కరకరలాడుతూ బాగుంటుంది అనమాట. ఇంకా మేమైతే సాంబార్ వేసుకొని తిన్నాము. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇదేనండి.